Hello busy peoples, ఎలా ఉన్నారు? నమస్తే అందరికీ. Welcome to my channel ఆగ్రాలో తెలుగు అమ్మాయి. నా పేరు రమ్య. మేము ఇక్కడ ఆగ్రాలో ఉంటున్నాం. This is my first vlog. Please support my YouTube channel.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కార్తీక మాసం వచ్చేసింది. ఈ మాసం అంటే శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైంది. ప్రత్యేకించి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వర్లకు చాలా విశిష్టమైంది. ఈ మాసంలో స్త్రీ పురుషులిద్దరూ భేదం లేకుండా ప్రతి ఇండ్లు చక్కగా దీపాలతో అలంకరించి ఎంతో నియమనిష్టలతో పత్రం, ఫలం, పుష్పం ఇలా ఏదో ఒకటి సమర్పిస్తూ అభిషేకాలు, ఉపచారాలతో ఎంతో భక్తి శ్రద్ధలతో లోకపూజ్యులైన గౌరీ శంకర్లను పూజించుకుంటారు. ఈ మాసంలో సోమవారానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఎందుకంటే ఈ వారం శివునికే కాకుండా చంద్రునికి కూడా ప్రీతికరమైంది. అందుకే సోమవారం శివార్చన చేస్తే మానసిక బలం, చిత్తశుద్ధి అలవడుతుందని అందరికీ నమ్మకం. ఈ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండు బుధవారం కార్తీక శుక్ల పాడ్యమితో ప్రారంభమై నవంబర్ ఇరవై గురువారం అమావాస్యతో ముగుస్తుంది. ఈ కార్తీక సోమవారం మేము ఇక్కడ ఆగ్రాలో మా కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి మా దగ్గరలోని శివాలయానికి వెళ్ళి అక్కడ శివలింగానికి, అమ్మవారికి, వినాయకునికి, దత్తాత్రేయ స్వామికి పంచామృతంతో అభిషేకం చేసి శివలింగానికి గంధం పూసి పూలతో బిల్వ పత్రాలతో అలంకరించాం. అలానే మేమంతా కలిసి శివయ్య ముందు చిన్న అరిటాకుపై ముగ్గు వేసి బియ్యం పిండి, ఉసిరి, నెయ్యి ఇలా ఎవరికి తోచిన దాంతో వాళ్ళు దీపం వెలిగించి టెంకాయ కొట్టి పూలు, ఫలాలు ప్రసాదం సమర్పించి ఆ శివయ్యకి భక్తితో మా పూజను హారతితో పూర్తి చేశాం. ఈ కార్తీక మాసంలో మీ అందరికీ శుభం కలగాలని, ఆ శివయ్య యొక్క దీవెనలు మీ వెంట ఉండాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మీరు కూడా శివుని అపార కరుణ పొందాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు. మరలా మరొక కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye friends. Please like, share, subscribe my YouTube channel. ఓం నమః శివాయ.